హాయ్ అండి, అందరికీ నమస్కారం. అక్టోబర్ రెండున మహాలయ అమావాస్య రాబోతుంది. ఇది సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న మహాశక్తివంతమైన అమావాస్య. ఆరు వేల సంవత్సరాలకు వస్తున్న వస్తుంది. అయితే ఇంతటి శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది వెయ్యండి చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకుంటూ వస్తుంది. కోరుకున్నంత ధనం వస్తుంది. డబ్బుకు లోటు అనేది రానే రాదు. ధనం ప్రవాహంలాగా వస్తుంది. ధన సమస్యలు అన్నీ కూడా పోతాయి. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీ దశ మారిపోతుంది. బియ్యం అంటే అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి స్వరూపం బియ్యాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. హిందువు బియ్యాన్ని హిందువులు ఎంతో పవిత్రంగా చూస్తారు. ఎందుకంటే బియ్యం లేకుంటే అన్నం తినకుండా ఏ మనిషి బతకలేడు. ఎంత ధనవంతుడైనా సరే బియ్యం లేకుండా బతకలేడు. ఎందుకంటే ఎంత ధనం ఉన్నా ఆ ధనాన్ని తినలేరు, అన్నమే తింటారు. కనుక బియ్యానికి మన జీవితానికి సంబంధం ఉంది. అందుకే మన పెద్దలు బియ్యానికి ఎంతో ప్రాధ ప్రాధాన్యతను ఇచ్చారు. అంతేకాదు, ఒకవేళ బియ్యం ఒలికిన చేతిలో చేతితో ఎత్తేసేవారు, అంతేగాని చీపురుతో తుడిసేవారు కాదు. కాలితో బియ్యాన్ని తొక్కేవారు, తొక్కితే పాపం చుట్టుకుంటుందని చెప్పారు. ఎందుకంటే మన పెద్దలు బియ్యాన్ని అన్నపూర్ణాదేవి స్వరూపంగా భావించి ఎంతో గౌరవంగా చూసుకునేవారు. అందుకే వారు ఎప్పుడూ ధర ధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా ఉండేవారు. వారి మీద అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉండేది. కడుపు నిండా తినగలిగేవారు. మరి ఇప్పుడు కడుపు నిండా తినట్లేదా అంటే ఈ రోజుల్లో ఎవరు కడుపు నిండా తినట్లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో మనుషులందరూ కూడా రకరకాల రోగాల బారిన పడి కడుపు నిండా తిండి తినలేకపోతున్నారు. రోగాలనే కాదు, కొంతమందికి రోగాల రోగాలు ఏమీ లేకపోయినా సరే కడుపు నిండా తిండి తినలేరు. అంటే మనశ్శాంతి లేకపోయినా, ఆ ఇంట్లో గొడవలు జరుగుతున్నా మనం కడుపు నిండా అన్నం తినగలమా? తినలేము. ఇలా ధనం ఉన్నా కూడా పుష్టిగా తినలేకపోతున్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మన పెద్దలు పాటించిన నియమాలను మనం పాటించలేకపోవడం వలన జరుగుతుంది. ఎవరైతే బియ్యాన్ని పవిత్రంగా చూస్తారో, ఈ బియ్యం వల్లనే మనం బతుకుతున్నాం అని బియ్యాన్ని గౌరవిస్తారు. అలాంటి వారు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు, కడుపు నిండా తినగలుగుతారు. అలాంటి వారికి ఎటువంటి రోగాలు కూడా రావు. మనశ్శాంతి ఉండ మనశ్శాంతిగా ఉండగలుగుతారు ఉండగలుగుతారు. ఇక బియ్యాన్ని అందరూ బియ్యాన్ని బియ్యం డ్రమ్ములో స్టోర్ చేసుకొని పెట్టుకుంటారు. ఈ బియ్యం డ్రమ్ములో ఇది వేస్తే చాలు, మీకు ఉన్న ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, ధనం మీ దగ్గరకు దూసుకుంటూ వస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లేదంటే మేము చెప్పేది మీకు అర్థం కాదు.
మేము చెప్పేది చివరి వరకు వినండి, లేదంటే అర్థం కాదు. ఎంతో శక్తివంతమైన రోజు. బియ్యం డబ్బాలు ఈ ఒక్కటి వేస్తే చాలు, ధనపరమైన సమస్యలు అన్నీ పోతాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అనే పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం చేయటం వలన ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పో తేలిపోతాయి, డబ్బు బాగా కలిసి వస్తుంది. అమ్మవారు మీ ఇంటికి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమావాస్య ఎంతో శక్తివంతమై ఉంటుంది కనుక ఈరోజు బియ్యం డబ్బాలో ఇది వేశారంటే మీ జీవితం మీ జీవితంలో ఉన్న దరిద్రం కూడా పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కొన్ని కొంతమంది బియ్యం మూటను తెచ్చుకొని ఆ బియ్యం మూటని విప్పి అలా ఉంచేసి బియ్యాన్ని వాడుతూ ఉంటారు. కానీ అది మంచి పద్ధతి కాదు. బియ్యాన్ని ఎప్పుడైనా సరే డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని వాడుకోవాలి. అలా వాడుకుంటేనే లక్ష్మీదేవి కటాక్షం మనకు మన మీద ఉంటుంది. చాలామంది బియ్యల్ అను ఇంట్లో బియ్య బస్తాలను ఇంట్లోనే ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఏదో ఒక గదిలో పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా పెడితే అక్కడ అలా పెట్టకూడదు. బియ్యం డబ్బాను ఎప్పుడైనా సరే వంటగదిలోనే పెట్టుకోవాలి. అలా వంటగదిలోనే పెట్టిన బియ్యం డబ్బాలో ఇది వేస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఏం చేయాలి?
ఏం చేయాలి అంటే ఒక కొత్త వస్త్రాన్ని, ఇప్పటి వరకు వాడని వస్త్రాన్ని తీసుకోండి. జాకెట్ ముక్కను అయినా కొత్త ముక్కను ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ముందు పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానిలో ఒక పదకొండు రూపాయలు చిల్లర వెయ్యండి. చేతి రుమాలు అంత సైజులో ఉంటే వస్త్రం తీసుకొని రూ పదకొండు రూపాయలు కాయిన్స్ వేయండి. అంతా చిల్లరనే వెయ్యండి. పది రూపాయల కాగితాన్ని పెట్టవద్దు. పది రూపాయల బిళ్ళలు రెండు పది రూపాయల బిళ్ళలు ఉంటాయి కదా, రెండు రూపాయల బిళ్ళలు అయినా సరే పర్వాలేదు, ఐదు రూపాయల బిళ్ళలు ఇలా అంతా చిల్లర వెయ్యండి. ఆ తర్వాత ఏడు లవంగాలను తీసుకొని అవి కూడా ఆ వస్త్రంలో పడవేయండి. లవంగాలను చెడును తొలగించే అతీత శక్తులు ఉన్నాయి. మన కష్టాలను తొలగించే, మన జీవితాన్ని మార్చేసే శక్తి లవంగాలకు ఉంది కనుక ఏడు లవంగాలను వస్త్రంలో పడవేయండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లి రెబ్బలను కూడా ఐదు తొక్క తీయని వెల్లుల్లి రెబ్బలను
వెయ్యండి. ఇవి కూడా చాలా శక్తివంతమైనవి. చెడును తొలగించే శక్తి వెల్లుల్లి రెబ్బలకు, ఏడు లవంగాలకు, ఐదు వెల్లుల్లి రెబ్బలకు వస్త్రంలో వేసి ఆ వస్త్రాన్ని చిన్న మూటలా కట్టి ఆ తరువాత ఈ మూటను మీ చేతిలో పట్టుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి మీకు మీకున్న సంకల్పాన్ని చెప్పుకోండి. అమ్మ లక్ష్మీదేవి, మా ఇంట్లో ఉన్న దరిద్రం పోవాలి, ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోవాలి, ధనం బాగా కలిసి రావాలి. ఈ పరిహారం చేస్తున్నాము, నువ్వే ఈ పరిహారాన్ని భరించేలా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని సంకల్పం వీడమర్చి చెప్పుకోండి. ఒక మనిషికైతే ఎలా చెప్పుకుంటారో అలా అమ్మవారికి చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకొని వెళ్ళి బియ్యం బియ్యం డబ్బాలో వెయ్యండి. అంటే పై పైన వదిలేయకుండా బియ్యం లోపలికి బయటకి కనిపించకుండా లోపలికి పెట్టండి. బియ్యం డబ్బాలో వెయ్యండి. అంటే పైన పైన వేసి వదిలేయకుండా బియ్యం లోపలికి పెట్టండి.
బయటకు కనిపించకుండా బియ్యం లోపల తోసేయండి. బియ్యం డబ్బాలో ఈ మూటని వేస్తే మీకు ఉన్నంత మీకు అనుకున్నంత జరుగుతుంది. సంవత్సరంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం సంపాదించే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. నాలుగు వైపుల నుండి ధనం దూసుకుంటూ వస్తుంది. ధన సమస్యలు ధన సమస్యలు పోతాయి. ధనానికి లోటు రాకుండా ఉంటుంది. తిండి తిండికి బట్టకు లోటు రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసిన రుచి సచి ఉండదు. అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే వంట వంటల్లో రుచి పెరుగుతుంది. కడుపు నిండా ప్రశాంతంగా భోజనం చేయగలుగుతారు. కనుక అందరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చెయ్యండి. ఈ ఈ డబ్బాలో పెట్టిన మూటను మూటను ఎప్పుడు తీయాలి అనే సందేశం మీలో రావచ్చు. ఎప్పుడైతే డబ్బాలోని బియ్యం నిండుకొని స్టోర్కి వస్తాయో అప్పుడు ఈ మూటను తీసి దానిలోని లవంగాలను, వెల్లుల్ని ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. పదకొండు రూపాయలను మాత్రం ఎవరికైనా అడుక్కునే వారికి ఇచ్చేయండి, లేదా ఏదైనా గుడి హుండీలో వేసేయండి. ఆ తరువాత దగ్గరలో వచ్చే అమావాస్య రోజు మళ్ళీ ఈ పరిహారం చేసుకోండి. ఒకసారి వాడిన వస్త్రాన్ని మూడు సార్లు ఈ పరిహారానికి వాడుకోవచ్చు.
ఈ అమావాస్య రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ సమస్యలన్నీ కూడా పోతాయి. ధన సమస్యలకు ధన సమస్యలకు లోటు రాదు. కనుక మీరు కూడా ఈ అమావాస్య రోజున ఈ చిన్నపాటి పరిహారాన్ని చేసుకొని శుభ ఫలితాలను పొందండి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.